రాబోయే వారం నుంచి ఆరు చీకట్లో వెలసిన కాంతి రేఖ గురించి మనం ధ్యానించడం ప్రారంభిద్దాం. ఇక నుంచి దావీదు కన్న కుమారుడైన సొలొమోను ఎలా దావీదు తర్వాత అద్భుతమైనటువంటి రాజ్యాన్ని పరిపాలన చేయబోతున్నాడో మరెన్నో విలువైన అద్భుతమైన సందేశాలు మనం వినబోతున్నాం. వచ్చే ఆదివారం మర్చిపోకండి, ప్రభు బల్ల ఆరాధన ఉంది కనుక టైంకి వచ్చేసేయండి. వస్తూ వస్తూ మీతో పాటు మరొకరిని తీసుకురండి.
ప్రతి ఆదివారం ఉదయం ఆరు గంటలకు, ఉదయం తొమ్మిది గంటలకు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు జరిగే ఆరాధనలకు తప్పక రండి, కుటుంబంగా రండి. స్థలం S L N function hall, Erramukapalli circle, Bakarapeta railway gate దగ్గర, విశ్వనాథపురం, కడప.